నమస్తే, నా పేరు తన్నీర్ శ్రీనివాసులు, AP01NEWSకు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ ప్రాంతంలోని ప్రభుత్వ వైద్యశాల. మరి వందల సంవత్సరములకు పైగా చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క ఆసుపత్రిలో మరి పరిశుభ్రత, పరిసరాలు ఆరోగ్యవంతంగా ఉంచాలని గోడలకు రాసినటువంటి విధానం మాత్రం ఇక్కడ అమలు కావడం లేదని రోగుల బంధువులు పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి పాత భవనంకు వెనుక ఉన్నటువంటి భవనములకి సంబంధించి బాత్రూములు, లెట్రిన్లకు సంబంధించి నీరంతా కూడా ఉత్తరం వైపున ఈ యొక్క భవనానికి కింది భాగంలో నిల్వ ఉంటుంది. మరి కొంత లోతైనటువంటి గుంత కూడా ఇక్కడ ఉండడం వల్ల మరి ఆసుపత్రికి వచ్చేటువంటి స్త్రీలు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, పిల్లలు కానీ ఇందులో జారి పడే ప్రమాదం ఎంతైనా ఉంది. అంతేకాకుండా మరి ఇక్కడ మురికి కాలువలు లేకపోవడం వల్ల, మరోవైపు ఇక్కడ మురుగుదొడ్లు నుంచి వచ్చేటువంటి పైపు లైన్లు ఛిద్రమైపోవడం, పగిలిపోవడం వంటి సంఘటనలు కూడా మనకు కనిపిస్తాయి. ఇటువంటి నేపథ్యంలో మళ్ళీ పచ్చదనం, పరిశుభ్రత అనేది పక్కన పెడితే కనీసం ఇక్కడ చూస్తున్నటువంటి ప్రాంతాన్ని శుభ్రత పరచకపోవడం కొన్ని నెలలు కావస్తోందని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ ప్రాంతంలో గుట్టుగా కొంతమంది మూత్ర విసర్జన కూడా చేయడం వల్ల చాలా భయంకరమైనటువంటి దుర్వాసన వస్తుందని, ఈ నేపథ్యంలో ఇప్పటికైనా వైద్యాధికారులు చర్యలు తీసుకుని పూర్తి స్థాయిలో నిర్మూలన చేయాలని, మురికి నీరు నిలబడకుండా మట్టి వేసి పూడ్చివేసి ఆపై సిమెంటును అలకాలని స్థానిక ప్రజలు కానీ, మరి ఆసుపత్రికి వచ్చేటువంటి రోగులు కానీ, వారి బంధువులు కానీ మరి డిమాండ్ చేస్తున్నారు. అధికారులారా, చర్యలు తీసుకోవడానికి ప్రయత్నించండి.
మరి ఎందుకు? అంతే, డబ్బులు.
ఏదైనా.